అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 16వ భాగం. మేఘన మెసేజ్ చూసిన అరవింద్ వెంటనే కాల్ చేశాడు. హలో అరవింద్, నా మెసేజ్ చూసారా? సుహాకి చెప్పటం మర్చిపోకండి. వేర్ are you now? అడిగాడు అరవింద్. అది దీక్షిత్ ఇంట్లో ఉన్నాను. రేపు షూటింగ్ స్క్రిప్ట్ గురించి కొంచెం డిస్కషన్ చేసేది ఉంది. ఇంకా డిన్నర్కి కూడా ఉండిపోమ్మన్నాడు. ఓకే, ఆల్ రైట్, నేను కాసేపట్లో వచ్చి జాయిన్ అవుతాను. ఏంటి, మీరు వస్తారా? ఆ షాక్లోనే ఒక్కో పదం ఒత్తి పలుకుతూ అడిగింది మేఘన. ఏ, రాకూడదా? ఏదైనా ప్రాబ్లమా? నో నో నో, నాకెలాంటి ప్రాబ్లం లేదు. నాకెందుకుంటుంది ప్రాబ్లం, నాకేం లేదు అంటూ కాల్ కట్ చేసింది మేఘన. గేమింగ్ ఎక్విప్మెంట్ మొత్తం సెట్ చేసి అప్పుడే వచ్చిన దీక్షిత్ కదలకుండా కూర్చున్న మేఘనాని చూస్తూ అడిగాడు. ఓహ్ మేఘన, ఏంటి నువ్వు చిల్లవ్వాల్సిన టైంలోనే అలా కూర్చున్నావు? ఎవరు కాల్ చేశారు? ఎవరా, నీ మామ కాసేపట్లో వస్తాడంట. ఆ మాట వినగానే దీక్షిత్ చేతిలో ఉన్న స్పూన్ కింద పడిపోయి శబ్దం చేసింది. మొహంలో వేదన, బాధ, కోపం. మేఘన, నువ్వు చెప్పావు కదా మీ ఇద్దరి మధ్య ఏమీ లేదని, కలిసి డిన్నర్ చేద్దామనుకున్నాం, అతనికెందుకు ఫోన్ చేశావు? అరే నన్నంటావేంటి, మీ మామ అల్లుళ్ళిద్దరూ కలిసి నన్ను చంపుతున్నారు. నేనేమీ కాల్ చేయలేదు, అతనే చేసి అడిగాడు ఎక్కడున్నావు అన్నాడు. డిన్నర్కి ఇక్కడున్నానని చెప్పాను, తనే వస్తానన్నాడు. అయినా నీకేమన్నా జాగ్రత్తలు చెప్పాలేమో, మీ ఇంటి మనిషి కదా, అందుకే కలిసి తిందామని వస్తున్నాడు, ఇంకేంటి ప్రాబ్లం? దీక్షిత్ సోఫాలో ఉన్న పిల్లోని తీసి ఫ్లోరుకేసి గట్టిగా విసురుకొడుతూ, ఆహా, ఎంత చక్కగా లాజిక్ చెప్తున్నావు. అరవింద్ అలాంటి మనిషి అనుకుంటున్నావా? మా అమ్మ 1.5 ఇయర్ నుంచి డిన్నర్కి పిలుస్తూనే ఉంది, ఇంతవరకు టైం సెట్ చేసుకోలేదు. ఎందుకంటే అతను అందరితో కలిసే మనిషి కాదు, కలిసి తినే మనిషి కాదు, నాకు తెలీదా? అలా ఇద్దరు గొడవ పడుతుండగానే డోర్ బెల్ రింగ్ అయింది. అరవిందే అయ్యుంటాడు అన్నట్టు దీక్షిత్ వైపు మేఘన భుజాలెగరేస్తూ చూసింది. విసుగ్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. మేఘనా మొహంలో ఆనందం, ఆశ్చర్యం ఒకేసారి కనిపించాయి. అరవింద్ పక్కనే సుహా ఉన్నాడు. రెండు చేతులు చాచి చాలా సంవత్సరాలుగా చూడనట్టు పరిగెత్తుకుని వచ్చి మేఘనా ఒడిలో వాలిపోయాడు. ఓహో my darling క్యూటీపై, నువ్వు కూడా వచ్చావా? Thank God. ఈ నైట్ నీతో కలిసి డిన్నర్ చేయట్లేదని చాలా ఫీల్ అవుతున్నాను. సుహా మేఘనాని అల్లుకుపోయాడు. ఇద్దరిని ప్రేమగా చూస్తున్నాడు అరవింద్. బయటికి రావటానికే భయపడే సుహా అరవింద్ కంటే ఎక్కువగా మేఘనాకి దగ్గరవటం చాలా విచిత్రంగా అనిపించింది దీక్షిత్కి. ఆ ఇద్దరిని పక్కపక్కన చూస్తుంటే మేఘనా నవ్వినప్పుడు తన కళ్ళు ఎలా ఉంటాయో సుహా నవ్వితే కూడా అలానే ఉంటాయి. పోలికలు కూడా దగ్గరగా ఎలా ఉన్నాయో అర్థం కాలేదు.
ఆ ఇద్దరిని వాళ్ళనే ప్రేమగా చూస్తున్న అరవింద్ని చూస్తుంటే వాళ్ళు ముగ్గురు ఒక కుటుంబమేమో అనిపించింది. అసలు ఇది ఏం సెలబ్రేషన్ అని బాధగా చూస్తున్న దీక్షిత్కి వెనకాలే సంజయ్ రావటం కనిపించింది. సంజయ్ మెడలో లేస్ ప్యాకెట్స్ని తాడులా వేసుకుని ఒక చేతిలో కూల్ డ్రింక్స్ కేస్ పట్టుకుని మరో చేత్తో వెనకాల వైన్ బాటిల్స్ పట్టుకుని, హే హే నన్ను మర్చిపోయారా? How are you Dikshit? నేను వచ్చేశాను, నేను నీ డిన్నర్లో జాయిన్ అవుతున్నాను అంటూ డ్యాన్స్ వేస్తూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు సంజయ్. దీక్షిత్ మేఘన తల మీద చిన్నగా కొట్టి, చూసావా మా మామ, చిన్న మామ ఇంకా సుహా కూడా వచ్చాడు. వీళ్ళందరూ వచ్చింది నీ గురించి, తమర్ని ఇక్కడి నుంచి జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి అని గొనుక్కుంటూనే వెళ్ళి సంజయ్ని అరవింద్ని విష్ చేసి సుహాని దగ్గరికి తీసుకున్నాడు. ఆ ముగ్గురు వచ్చిన తర్వాత దీక్షిత్కి చేయటానికి ఏమీ మిగల్లేదు. అరవింద్ ఇంటి దగ్గర నుంచి డిన్నర్ ప్రిపేర్ చేయడానికి చెఫ్ని పిలిపించాడు. సంజయ్ కిక్కిచ్చే వైన్ బాటిల్స్ తీసుకొచ్చాడు. మేఘన సంతోషంగా సుహాతో వెళ్ళి ఓ పక్కన కూర్చుంది. డిన్నర్ రెడీ అవ్వగానే చెఫ్ టేబుల్ మీద అన్నీ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ ఐదుగురు టేబుల్ చుట్టూ కూర్చోగానే, hurray, let us welcome our great star back home. నీ చిన్నమామ నీకు స్పెషల్ welcome చెప్తున్నాడు దీక్షిత్ అంటూ సుహాకి కనిపించకుండా వైన్ గ్లాస్లో పోసుకుని దీక్షిత్తో అన్నాడు సంజయ్. అలా మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తుండగా మధ్యలో, అవును ఇన్ని రోజులు కుదరక అడగలేదు, నీకు మేఘనాతో ఎలా పరిచయం? సంజయ్ కావాలనే అడిగాడు, వాళ్ళన్న తరపున ఇన్ఫర్మేషన్ మొత్తం బయటికి లాగడానికి. అబ్బా, ఈ ప్రశ్న ఇప్పుడెందుకు అడుగుతున్నాడు చిరాగ్గా మనసులోనే అనుకున్నాడు దీక్షిత్. అబ్రాడ్లో ఉన్నప్పుడు యూనివర్సిటీలో కలిసాం, మేమిద్దరం ఒకటే బ్యాచ్. సంజయ్ ఆ మాటకి కనుబొమ్మలు దగ్గరగా ముడిచి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ప్లీజ్ నువ్వు తన వెంట పడ్డాను, తిరిగాను, ప్రపోజ్ చేశాను, ఆ తర్వాత వదిలేశాను, ఇలాంటి మాటలు మాత్రం చెప్పకే. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆడవాళ్ళు మీ అమ్మ, నీ ఫీమేల్ ఫ్యాన్స్ అంతే. దీక్షిత్ ఏమీ మాట్లాడలేదు. మేఘన బాగా నవ్వుతూ సంజయ్కి హైఫైవ్ ఇచ్చింది. చూసావా నేనెంత కరెక్ట్గా గెస్ చేశానో? అన్న విషయంలోనే కాదు, నీ విషయంలో కూడా బాగా కరెక్ట్గా గెస్ చేస్తాను. తన గురించి తనే గొప్పగా చెప్పుకున్నాడు సంజయ్. నువ్వు చేసింది రైటే, కానీ అందులో హాఫ్ మాత్రమే రైట్, దీక్షిత్ బాధగా అన్నాడు. అంటే సగం రైట్ అంటే ఏంటి? Of course she is my ex girlfriend, కానీ వెంటపడింది నేను కాదు, తనే నా వెంటపడింది, తనే వదిలేసి వెళ్ళిపోయింది. మేఘన ఏం చెప్తుందా అన్నట్టు తీక్షణంగా చూస్తూ అన్నాడు దీక్షిత్. మేఘన మొహంలో ఎటువంటి కంగారు లేదు. అసలు దీక్షిత్ మాటల్ని పట్టించుకున్నట్టే లేదు.
అరవింద్ సుహాకి మేఘనాకి ఫుడ్ సర్వ్ చేస్తుంటే మేఘన సుహాకి తినిపించుకుంటూ తను తింటుంది. మేఘనా మొహంలో ఎప్పుడూ కనిపించని ఒకలాంటి సంతోషం, కళ్ళల్లో మెరుపు గమనించాడు దీక్షిత్. సంజయ్ తన ఎడం చేతి వేళ్లను ముడిచి టేబుల్ మీద గుద్ది, అబ్బా నేనెప్పుడు కరెక్ట్గా గెస్ చేస్తానే, అలా ఎలా ఆఫ్ గెస్ చేశాను? ఇదే ఫస్ట్ టైం. ఏం బ్యూటీ, దీక్షిత్ చెప్పేది నిజమేనా? సరదాగా నాతో జోక్స్ ప్లే చేస్తున్నారా? తనకి తెలిసిన కథ చుట్టూనే ఇంకా ఏం కథలు అల్లొచ్చా అని ఆరాటంగా అడిగాడు సంజయ్. అది అనుకోకుండా అలా జరిగిపోయింది, కావాలని చేసింది కాదు. అదేమీ పెద్ద పట్టించుకునే విషయం కాదు అన్నట్టు చెప్పింది మేఘన. దీక్షిత్ మొహంలో రకరకాల రంగులు మారుతున్నాయి. దీన్ని అంత ఈజీగా తీసుకున్నట్టు అనిపించలేదు సంజయ్కి. డిన్నర్ చేయడం పూర్తయ్యాక, అరవింద్ బోర్ కొడుతుంది, సుహాని తీసుకెళ్ళి కాసేపు ఆడిపించి తీసుకొస్తాను. అరవింద్ సరే అన్నట్టు తలూపాడు. గేమ్ ఎక్విప్మెంట్ సెట్ చేసింది ఒకరు, పర్మిషన్ ఒకరిని, ఆడేది ఇంకొకరితోటి. మనసులోనే తిట్టుకున్నాడు దీక్షిత్. 2 గంటల తర్వాత దీక్షిత్ సంజయ్ బాగా తాగి ఆ మత్తులోనే ఉన్న చోటే పడుకుండిపోయారు. అరవింద్ సంజయ్ని తీసుకెళ్ళమని సర్వెంట్కి కాల్ చేసి చెప్తుండగా దీక్షిత్కి ఆ మాటలు కొంచెం మగతగా మత్తుగా వినపడుతున్నాయి. అరవింద్ వైన్ తీసుకోలేదు, హుందాగా కనిపించాడు. నెమ్మదిగా నడుచుకుంటూ మేఘనా దగ్గరికెళ్ళటం ఆ సగం కళ్ళతో చూస్తూనే మత్తుగా గమనిస్తున్నాడు దీక్షిత్. మేఘన సుహాని ఒడిలో కూర్చోపెట్టుకుని తన చుట్టూ చేతులు వేసి తను కూర్చునే నిద్రలోకి వెళ్ళిపోయింది. అరవింద్ నెమ్మదిగా నడుచుకుంటూ మేఘనాకి చాలా దగ్గరగా వెళ్ళాడు. వంగొని చిన్నగా తన పెదవులకి దగ్గరగా వెళ్ళబోతుండగా దీక్షిత్ కళ్ళు పెద్దగా తెరుచుకున్నాయి. అరవింద్ పక్కకి తిరిగి సుహా బుగ్గ మీద నెమ్మదిగా తడుతూ, సుహా సుహా. సుహా కళ్ళు నులుముకుంటూ మత్తుగా చూశాడు. సుహా డార్లింగ్, నువ్వు నడిచి రాగలవా? సుహా మేఘనా వైపు చూసి రాగలను అన్నట్టు తలూపాడు. మేఘనా హ్యాండ్ బ్యాగ్ని సుహాకిచ్చి అరవింద్ తనే స్వయంగా తన రెండు చేతుల మీదుగా మేఘనా నెత్తుకొని తీసుకెళ్లటం చూసిన దీక్షిత్కి ఎంతో ఆశ్చర్యం వేసింది. మత్తు వదలడానికి తల విదిలించుకున్నాడు. మత్తులో నేనేమన్నా కలగంటున్నానా? ఇది నిజమేనా? సంజయ్ని తీసుకెళ్లడానికి సర్వెంట్ని పిలిచాడు. అంత చిన్నవాడు సుహాని నిద్రలేపాడు. కానీ మేఘనాని డిస్టర్బ్ చెయ్యొద్దు అన్నట్టు చాలా జాగ్రత్తగా ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. ఇదంతా నిజమేనా లేదంటే అని ఆలోచిస్తూ కళ్ళు తిరిగినట్టయి మత్తుగా అక్కడే టేబుల్ మీద పడిపోయాడు దీక్షిత్. ఇంటికి చేరుకున్న తర్వాత సుహా మేఘనా పక్కనే పడుకుందామనుకున్నాడు. అబ్బాయిలు అమ్మాయిల పక్కన పడుకోకూడదు సుహాని చూస్తూ చెప్పాడు అరవింద్. సుహా నాకింకా 5 ఇయర్సే అన్నట్టు 5 వేలు తెరిచి చూపించాడు.
వెరీ గుడ్, నీకు ఇప్పుడు 5 years వచ్చేసాయి. 3 years వరకే చిన్నపిల్లలు అంటారు. 5 years అంటే నువ్వు పెద్దయిపోయావు. ఆంటీ ఇంకా తన గెస్ట్ రూమ్లోనే పడుకుంటుంది, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో. సుహా ఏమీ మాట్లాడకుండా అలాగే నిల్చున్నాడు. నువ్వు ఆంటీ ఎప్పటికీ ఇక్కడే ఉండాలని అనుకోవట్లేదా? ఇంకా 3 నెలలు మాత్రమే ఆంటీ ఇక్కడ ఉంటుంది. ఆ లోపు నేను ఆంటీని పెళ్లి చేసుకోవాలి. అది జరగాలంటే ఎవరి రూమ్లో వాళ్ళు పడుకోవాలి, చిరుకోపంగా చెప్పాడు అరవింద్. సుహా బెంగగా అలిగినట్టు మొహం పెట్టి మేఘనాని విడిచిపెట్టి వెళ్ళటం ఇష్టం లేనట్టు 3 సార్లు వెనక్కి తిరిగి చూసుకుంటూ కష్టంగా వెళ్ళిపోయాడు. అరవింద్ చిన్నగా నిట్టూర్చి మేఘనాని జాగ్రత్తగా మంచం మీద పడుకోబెట్టాడు. తన కాళ్ళవైపు వచ్చి శాండిల్స్ తీయబోతుండగా మత్తుగా కళ్ళు తెరిచింది మేఘన. అరవింద్ మసగ్గా కనిపించాడు. తన కుడి చేతిని అరవింద్ వైపు చాపి, అరవింద్, మీరు మళ్ళీ నిద్రలో నడుస్తున్నారా? మీకు ట్రీట్మెంట్ అవసరం. స్లీప్ వాకింగ్కి ట్రీట్మెంట్ ఉంది, నన్ను నమ్మండి. అది ఇల్నెస్. మాట్లాడుతూనే నిద్రలోకి వెళ్ళిపోయింది. అరవింద్ మేఘన కుడి చేతిని అందుకొని రెండు చేతులతో పట్టుకొని తన పక్కగా మంచం కింద కూర్చున్నాడు. చేతి మీద సున్నితంగా ముద్దిచ్చి ప్రేమగా చూస్తూ, మేఘన, నువ్వు నా ప్రాణానివి. నాకే రోగం వచ్చినా దానికి మెడిసిన్వి నువ్వే. నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నేనంటే భయం, నాకు నువ్వంటే భయం కాదు, ప్రేమ. ఎక్కడ దూరమైపోతావోనని భయం. ఏం జరిగినా సరే నిన్ను దూరం చేసుకునే ప్రసక్తే లేదు. పిచ్చి పిల్ల, పెళ్లి చేసుకునే ఆలోచన లేదా? నీ గతంలో ఏం జరిగిందో నాకు తెలీదు. నన్ను పెళ్లి చేసుకుంటే నీ బలాన్నవుతాను. నాటీగల్, ఒప్పుకుని చూడు, నా అరచేతుల మీద నడిపిస్తూ నిన్ను సుకుమారంగా చూసుకుంటాను, ఏడు మల్లెలెత్తు రాణిలాగా. ఒక నిమిషం అల్లరి చేస్తూ చిన్నపిల్లలా ఉంటావు, అప్పుడే పెద్దదానిలా మాట్లాడతావు. ఇప్పుడు చూడు, ఎత్తుకొని తీసుకొచ్చానే, మెలకు రాలేదు, గాఢ నిద్రలో ఉన్నావు. ఎప్పుడు ఇంత మాట్లాడుతున్నానే, కొంచెమైనా వినపడుతుందా? నువ్వు ధైర్యంగా ఉన్నట్టు నటించే పిరికిదానివి, ఎలాగైనా ధైర్యంగా బ్రతకాలనుకునే మొండిదానివి. నిన్ను నేను చూసుకుంటాను కదా, నాతో ఉండిపోవచ్చుగా. మాట్లాడుతూనే ఉన్నాడు అరవింద్. మేఘన నిద్రలో కదిలేసరికి నెమ్మదిగా లేచి తన చేత్తో మేఘన తల మీద నిమిరాడు. మెడ వరకు బెడ్షీట్ కప్పి తన గదికి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి వేళ గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్ గ్రూపులోని PR డిపార్ట్మెంట్లో మౌర్య సినీ యాక్టర్ అస్మిక ప్రాబ్లంని సాల్వ్ చేసే పనిలో ఉన్నాడు. అస్మిక బాగా తాగి కారు నడిపినట్టు రూమర్స్ చక్కర్లు కొడుతుంది. ఆమెని బయటపడేసే ప్రయత్నంలో ఉన్నాడు మౌర్య. అప్పుడు అతని ఫోన్ రింగ్ అయింది. చాలా చిరాగ్గా ఈ టైంలో ఎవరు చేసుంటారు అనుకుంటూ ఫోన్ పక్కకి విసిరైపోతుండగా స్క్రీన్ మీద అరవింద్ పేరు కనిపించింది.
వెంటనే నుదుటి మీద చెమటలు పట్టాయి. బ్యాక్ బోన్ స్ట్రైట్గా పెట్టి కూర్చున్నాడు. కాల్ పికప్ చేసి, Hello hello Aravind sir, sorry, Asmika drunk and drive problem రేపు పొద్దుటికల్లా సాల్వ్ అయిపోతుంది, నేను మాటిస్తున్నాను. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? అడిగాడు అరవింద్. సార్, మీరు అస్మిక ఇన్సిడెంట్ కోసం ఫోన్ చేయలేదా? నో. ఆ మాట వినగానే గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు మౌర్య. అరవింద్ ఎప్పుడూ గోల్డెన్ ఏజ్ బిజినెస్లోనే ఇన్వాల్వ్ అవ్వడు. Golden age entertainment top female actress Asmika incident అయినా సరే అరవింద్ దాని గురించి అస్సలు మాట్లాడలేదు. సార్ చెప్పండి, నన్నేం చేయమంటారు? అడిగాడు మౌర్య. రేష్మి గురించి కాల్ చేశాను. రేష్మినా? రేష్మి ఏ Reshmi sir? Starlight entertainment heroine Reshmi. ఆమె నెక్స్ట్ 24 అవర్స్లో ఆ ఎంటర్టైన్మెంట్ నుంచి బయటకు వచ్చేయాలి. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుంచి రిటైర్ అయిపోవాలి. అరవింద్ సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేశాడు. అంత పెద్ద సీఈఓ ఇంత చిన్న యాక్టర్ గురించి పట్టించుకోవటం ఏంటో మౌర్యాకి అర్థం కాలేదు. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ రేష్మిని అందంగా చూపించింది, కానీ నిజానికి తను అందంలో ఎబోవ్ యావరేజ్ అనుకోవాలి. అరవింద్ నోటి వెంట రేష్మి లాంటి చిన్న యాక్ట్రెస్ పేరు వినటం విచిత్రంగా ఆశ్చర్యంగా అనిపించింది మౌర్యాకి. కానీ తిరిగి ఏమీ మాట్లాడలేకపోయాడు. అరవింద్ చెప్పిన పని చేయటం తప్ప మరో మాట మాట్లాడే అవకాశం లేదు. మౌర్య వెంటనే అతని అసిస్టెంట్కి కాల్ చేసి విషయమంతా చెప్పాడు. అతను తెలుసుకున్న విషయాలన్నీ చెప్పడానికి వెంటనే అరవింద్కి కాల్ చేశాడు మౌర్య. సార్, మీరు చెప్పిన పని చేయడం చాలా ఈజీ. ఆల్రెడీ ఆమె హిస్టరీ ఈ ఫీల్డ్లో చాలా పూర్గా ఉంది. ఈ మధ్య జరిగిన ఒక షూటింగ్ సీన్లోనే తన కో యాక్ట్రెస్ని బలంగా కొట్టిందట. ఆ వీడియో ఆల్రెడీ లీక్ అయింది. తన ఫ్యాన్సే తనకి శత్రువులయ్యారు. ఆ ఆపోజిట్ యాక్ట్రెస్ కూడా మనము తక్కువ అంచనా వేయడానికి లేదు. మీరంటున్న రేష్మి లూప్ హోల్స్ అన్నీ ఆ కో యాక్ట్రెస్ ప్రూఫ్స్తో సహా సంపాదించింది. వాటిని మన ఎంటర్టైన్మెంట్లోని సబ్మిట్ చేసింది. అయితే వాటితోటి కొన్ని రోజుల వరకు ఆమెకి ఎటువంటి రోల్స్ రాకుండా అయితే చేయొచ్చు, కానీ పూర్తిగా ఎంటర్టైన్మెంట్ నుంచి బయటికి తీసుకురావడానికి ఒక బలమైన సాక్ష్యం కావాలి. మేము రేపటికల్లా దాన్ని సంపాదించి మీరు చెప్పిన పనిలో ఉంటాం. Okay, do it in secret, warning ఇచ్చాడు అరవింద్. ష్యూర్ సార్, ఉంటాను చెప్పి ఫోన్ పెట్టేశాడు మౌర్య. రెండో రోజు ఉదయం మేఘనాకి మెలకువ వచ్చేసరికి అరవింద్ ఇంట్లో మెత్తటి పరుపు మీద పడుకునుంది. అదెలానో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా తను పడుకున్న మంచానికి కొంచెం దూరంలో ఉన్న కిటికీ దగ్గరికి ఎవరో వచ్చి తలుపుని ఒకటే కొడుతున్నారు. భయం భయంగానే అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళి నెమ్మదిగా ఆ కిటికీ తలుపు తెరిచింది. అవతల వైపు దీక్షిత్ ఉన్నాడు.
దీక్షిత్, నువ్వేంటి ఇక్కడున్నావు? నన్ను నిద్రలేపాలంటే ఇంట్లోకి రావచ్చుగా. ఇలా కిటికీలు పగలకొట్టి నన్ను భయపెట్టాలా? నువ్వు త్వరగా కిందకి రా, నీకొక విషయం చెప్పాలి దీక్షిత్ ఆయాసపడుతూ అన్నాడు. నువ్వు నన్నెక్కడ ప్రశాంతంగా బతకనివ్వవు. నేనెక్కడున్నానో నీకు అసలు తెలియనేకూడదు. అబ్బా, అవన్నీ తర్వాత మాట్లాడదు. ఈ కిటికీలో నుంచి బాల్కనీలోకి రా, ఇక్కడి నుంచి కిందకెళ్ళొచ్చు అంటూ మేఘనాన్ని కంగారు పెట్టి చేయందుకుని కిందకి తీసుకెళ్లాడు దీక్షిత్. నిల్చున్న మేఘనా చుట్టూ దీక్షిత్ మూడుసార్లు గుండ్రంగా తిరిగి, మేఘన, నువ్వేమన్నా అడ్డగాడిదివి దున్నపోతువా? ఇక్కడ బెడ్ మీదకి ఎలా వచ్చావు? నాకు తెలీదు అని మాత్రం అనుకో. నాకు నిజంగానే తెలీదు అమాయకంగా అంది మేఘన. దీక్షిత్ గట్టిగా ఊపిరి పీల్చుకొని కోపంగా పళ్ళు కొరుకుతూ, నువ్వు నిజంగానే స్టూపిడ్వి కాదు, ముందన్నట్టు అడ్డగాడిదివి దున్నపోతువి. నిద్రలో ఉంటే ఎవడైనా తీసుకెళ్ళి నిన్ను అమ్మేసినా కూడా నీకు తెలీదు. నిన్ను అరవింద్ తన చేతుల మీద తనే తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాడు తెలుసా? చిరాకు పడిపోతూ అన్నాడు. మేఘన ఒక నిమిషం ఆలోచిస్తున్నట్టుగా నిలబడింది. సంజయ్ ఇదివరకు చెప్పిన విషయం గుర్తొచ్చి, మేబీ తీసుకొచ్చుండొచ్చు. సుహా నా దగ్గరికి ఎవ్వరిని రానివ్వడు, నన్ను ఎవ్వరిని ముట్టుకోనివ్వడు. నీకు ఇదివరకే చెప్పాను కదా ఆ రూమ్లో లాక్ అయినప్పుడు ఏం జరిగిందో, అదే ఇప్పుడు జరుగుంటుంది. నువ్వు ఇంత ఈజీగా చెప్తుంటే దుప్పటి కప్పి కొట్టాలనిపిస్తుంది. నువ్వింకాస్త జాగ్రత్తగా ఉండాలి. నీకు అర్థం కావట్లేదా? అరవింద్కి మనసులో నీ మీద ఏదో ఉంది. లేకుంటే నిన్న రావడం ఏంటి, నిన్ను మోసుకెళ్ళడం ఏంటి? ఏంటి ఏదైనా ట్రిక్స్ ప్లే చేస్తున్నావా నా దగ్గర? నాకు ఈ లవ్వులు రొమాన్స్ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. నువ్వు నా కాళ్ళ మీద పడి నాకు అత్తవవ్వు అన్నా సరే అస్సలు నేను అరవింద్ని చేసుకొనే చేసుకోను. పెళ్ళి ఆలోచన అనేది నాకు లేనే లేదు. ఓకే? మేఘన మాటలకి దీక్షిత్ మనసు కాస్త చల్లబడింది. సరే, నువ్వు అరవింద్ని చేసుకోను అన్నావు, బానే ఉంది. కానీ పెళ్ళే వద్దు అంటున్నావు చూడు. ఆడపిల్లలకి కెరియర్ ఇంపార్టెంటే, కానీ మ్యారేజ్ కూడా ఇంపార్టెంట్. తనకంటూ ఒక కుటుంబం ఉండాలి. బాబు, నీ లెక్చర్ కొంచెం ఆపుతావా? నిన్న రాత్రి నిన్ను కొట్టకుండా వదిలేశాను. ఆ పని ఇప్పుడు పూర్తయ్యేలా చేయకు. తమరు ఇంటికి దయచేసి ప్రశాంతంగా స్నానం చేసి బట్టలు మార్చుకొని ఓ గంట నిద్రపోతే ఆ బుర్ర పనిచేస్తుంది. లేదనుకో నా ఒక్క పంచుతో నువ్వైపోతావు అంటూ మేఘన పిడికిలు బిగించి చెయ్యెత్తింది. మామా, భయంగా మేఘన వెనకాల చూస్తూ తడబడుతూ అన్నాడు దీక్షిత్. నిన్ను కాపాడ్డానికి మీ మామరాడు, జేజమ్మ రాదు అంటూ చెయ్యి విసిరబోయింది మేఘన. దీక్షిత్ వెంటనే తన చెయ్యి పట్టుకొని నీ బొంద వెనకాల చూడు అనగానే వెనక్కి తిరిగి చూసింది మేఘన. అరవింద్ జాగింగ్ డ్రెస్లో ఉన్నాడు. జాగింగ్ ఫినిష్ చేసుకుని వచ్చినట్టు తన ఒంటి మీద నుండి చెమట చుక్కలు కారుతున్నాయి. మేఘన అరవింద్ మేనల్లుడిని కొడుతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. దానికి భయపడిపోయింది. అరవింద్, అదేంటంటే మీ అల్లుడున్నాడు కదా దీక్షిత్, ఇక్కడికొచ్చి రాళ్ళు తీసుకుని మీ ఇంటి చుట్టూ ఉన్న కిటికీలన్నింటినీ పగల కొడుతున్నాడు. అందుకే అలా చేయటం తప్పని కొడుతున్నాను నేను. అదంతా మీకోసమే చేతులు నులుముకుంటూ కంగారుగా చెప్పింది మేఘన. దీక్షిత్ తన్ని వెనకాల నుండి you shameless creature అంటూ పక్కకొచ్చి నిలబడ్డాడు. అరవింద్ నడుచుకుంటూ మేఘన ముందుకొచ్చి తన తల్లో చిక్కుకున్న గడ్డిని తీయడానికి చెయ్యి పైకెత్తాడు. కొడుతున్నాడేమోనని భయపడి కళ్ళు గట్టిగా మూసుకొని తల పక్కకి వంచింది. అరవింద్ మేఘన తల మీద చెయ్యేసి మెత్తగా నొక్కి చిన్నగా ఊపి, ఎప్పుడు ఇలాంటి అల్లరి పనులే చేస్తుంటావా? కొంచెమైనా డీసెంట్గా ఉండవా? చేతులు కడుక్కొని రండి, టిఫిన్ తిందురుగాని అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. చెప్పానా, నువ్వేం చేసినా సరే అతనికి నీ మీద కోపం రాదు. కాస్త ఆలోచించు మొద్దు బుర్రా చెప్పి దీక్షిత్ కూడా వెళ్ళిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.